హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లందరికీ కూడా EPFO కొత్త రూల్ ఇక నుంచి ఇలాగే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఉమాంగ్ యాప్లో యూఏఎన్ యాక్టివేషన్కి సంబంధించి Employees Provident Fund Organisation E P F O కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా యూఏఎన్ పొందటానికి, యాక్టివేట్ చేసుకునేందుకు ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని తప్పనిసరి చేసింది. ఈ కొత్త ప్రక్రియ ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇక యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్. EPFO సభ్యులు అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకునేందుకు, వివరాలను అప్డేట్ చేసుకునేందుకు, EPFO నిధులను ఉపసంహరించుకునేందుకు, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ వంటి పథకాల కింద ప్రయోజనాలు పొందటానికి యూఏఎన్ అవసరం. ఇక యూఏఎన్ యాక్టివేట్ చేయకుండా సభ్యులు ఈ ఆన్లైన్ సేవలను పొందలేరు. ఇక ఉమాంగ్ యాప్ గురించి తెలుసుకున్నట్లయితే, ఇక Unified Mobile Application for New Age Governance అనేది ఒక ప్రత్యేక యాప్. ఇది ఒకే ప్లాట్ఫారంపై అనేక ఈ గవర్నెన్స్ సేవలను అందిస్తుంది. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అభివృద్ధి చేసిన ఈ యాప్ ద్వారా పౌరులు కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వ సంస్థల సేవలను వినియోగించుకోవచ్చు. ఇక ఉమాంగ్ యాప్ ద్వారా EPFO సభ్యులు ఇప్పుడు వారి యూఏఎన్ను జనరేటు లేదా యాక్టివేట్ చేసుకోవచ్చు. బయోమెట్రిక్ రికార్డులను అప్డేట్ కూడా చేసుకోవచ్చు. ఇక EPFO కార్యాలయానికి వెళ్లకుండానే తమ స్మార్ట్ ఫోన్ల నుండి నేరుగా వారి యూఏఎన్ కార్డును డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇక అంతర్జాతీయ కార్మికులు, నేపాల్, భూటాన్ పౌరులకు తప్ప మిగతా ఉద్యోగులందరికీ కూడా ఆగస్టు ఒకటి నుంచి ఉమాంగ్ యాప్ ద్వారా యూఏఎన్ జనరేషన్ లేదా యాక్టివేషన్కు ఆధార్ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ను EPFO తప్పనిసరి చేసింది.